సింపుల్ క్వశ్చన్ అబ్బా, ఛానల్ సబ్స్క్రైబ్ ఏమొద్దు, మాకేం వద్దు అవన్నీ. ఒకే ఒక్క క్వశ్చన్, కోటి సంతకాల సేకరణ కార్యక్రమం వైసీపీ చేపట్టింది, అది హిట్ అయింది, ఫ్లాప్ అయింది, ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారో ఈ వీడియో జగన్ యొక్క సన్నిహితులు కామెంట్లు చూసేలా చేస్తా, చంద్రబాబు సన్నిహితులు, పవన్ కళ్యాణ్ సన్నిహితులు, కూటమి సన్నిహితులు కామెంట్లు చూసేలా చేస్తా, ఇది నా ప్రామిస్. కానీ జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనీసం 1000 కామెంట్ల టార్గెట్. జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి డెఫినెట్లీ తెలియాలి. సో మిస్ అవ్వకుండా కామెంట్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ అంశం మీద వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమం కేంద్ర ప్రభుత్వానికి కంటి మీద కునుకులోకుండా చేస్తోందని ఢిల్లీ రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కీలక నిర్ణయం మీద సామాన్య ప్రజల నుంచి, పేద విద్యార్థుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోందని, ఈ కోటి గుండెల నిరసన కేంద్ర నాయకత్వాన్ని కలవరపెడుతోందని విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఈ సంతకాల సేకరణకు లభిస్తున్నటువంటి అనూహ్య స్పందన రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులకి అద్దం పడుతోందని వైసీపీ ఆరోపిస్తోంది. 1 కోటి సంతకాలు అంటే దాదాపు రాష్ట్రంలో ప్రతి ఐదో ఇంటి నుంచి వ్యతిరేకం వ్యక్తమైనట్లేనని, ఈ ప్రజాభిప్రాయాన్ని కేంద్రం ఎంతమాత్రం విస్మరించలేదని ఢిల్లీలోని ఉన్నత స్థాయి వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. ప్రభుత్వ కళాశాల ప్రైవేటీకరణ వల్ల పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతున్నారని, లక్షల కోట్ల ప్రజాధనంతో నిర్మించినటువంటి ఆస్తుల్ని అతి తక్కువ ధరలకి ప్రైవేటు సంస్థలకు అప్పచెప్తున్నారని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. ఈ అంశం మీద కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన నివేదికలు కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయని, తద్వారా రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకత పెరుగుతున్నట్టు ఆ నివేదికలు స్పష్టం చేశాయని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రైవేటీకరణ వల్ల సామాజిక న్యాయానికి భంగం వాటిల్లుతోందని, ఈ విషయం కేంద్రంలోని పెద్దలకు సైతం అర్థమైందని రాజకీయ విశ్లేషకులు నొక్కి చెప్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల మీద ఈ అంశం తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని, అందుకే కేంద్రం త్వరలోనే జోక్యం చేసుకోబోతోందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ కోటి సంతకాల రూపంలో వ్యక్తమైన ప్రజా ఉద్యమం కారణంగా కేంద్ర ప్రభుత్వం మీద అసాధారణ ఒత్తిడి పెరుగుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో త్వరలోనే ఢిల్లీలోని అగ్రనాయకత్వం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసే అవకాశం ఉందని పలు మీడియా సంస్థలు కోడ్ భాషలో కథనాలు ప్రసారం చేస్తున్నాయి. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని కూటమి ప్రభుత్వానికి కేంద్రం నుంచి స్పష్టమైన ఆదేశాలు అందనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. లేని పక్షంలో ఈ అంశం కేంద్ర రాష్ట్ర సంబంధాల మీద ప్రభావం చూపే అవకాశం ఉందని కొంతమంది నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. వేలాది మంది ప్రజల మనోభావాల్ని సంబంధించినటువంటి అంశాన్ని పరిష్కరించకపోతే దేశవ్యాప్తంగా కూటమి ప్రతిష్టకి భంగం వాటిల్లుతుందని కేంద్ర పెద్దలు భయపడుతున్నారని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చే ఈ ఒత్తిడి కారణంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద అంతర్గత విభేదాలు తలెత్తే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం మీద ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ప్రైవేటీకరణ నిర్ణయం రద్దు దిశగా త్వరలోనే ఒక సంచలన ప్రకటన వెలువడే అవకాశం ఉందని ఢిల్లీ రాజకీయ వర్గాలు బలంగా నమ్ముతున్నాయి. ఈ పరిణామం వైసీపీ పోరాటం విజయం చరిత్రలో నిలిచిపోతుందని ఆ పార్టీ నాయకులు చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. అయితే ఈ కోటి సంతకాల సేకరణ ఖచ్చితంగా అట్టర్ ఫ్లాప్ అంటుంది టీడీపీ, సూపర్ హిట్ అంటుంది వైసీపీ. వైసీపీ వద్దు, టీడీపీ వద్దు, ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. సూపర్ హిట్ కోటి సంతకాల సేకరణ సూపర్ హిట్, అట్టర్ ఫ్లాప్, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.